PRAJAA TV Telugu news.
జిల్లా అధ్యక్షుడైనటువంటి అనంతపూర్ జిల్లా అధ్యక్షుడైనటువంటి వెంకటశివుడు యాదవ్ అన్న గారికి మరియు గుంతకల్ ఎమ్మెల్యే అయినటువంటి మన గుమ్మనూరు జయరామన్న గారికి, గుత్తి ఇన్ఛార్జ్ అయినటువంటి మన గుమ్మనూరు నారాయణన్న గారికి, పామిడి ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వరన్న గారికి సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే గుంతకల్ నియోజకవర్గ ప్రజలకి, ప్రజానికానికి మరియు గుత్తి మోడల్ స్కూల్ స్టాఫ్కి మరియు గుత్తి మోడల్ స్కూల్ పేరెంట్స్కి, స్టూడెంట్స్కి మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ విధేయుడు కోట పవన్ కుమార్ యాదవ్, గుత్తి ఏపీ మోడల్ స్కూల్ చైర్మన్.